యోగా వల్ల మానసిక, శారీరక ప్రశాంతత లభిస్తుందని జిల్లా అడిషనల్ ఎస్పీ రామదాసు తేజావత్ అన్నారు. ప్రపంచ 10వ యోగా దినోత్సవం పురస్కరించుకుని శుక్రవారం వనపర్తి జిల్లా పోలీస్ మైదానం నందు ఏర్పాటు చేసిన యోగా దినోత్సవ కార్యక్రమంలో జిల్లా అడిషనల్ ఎస్పీ రామదాసు తేజావత్ పాల్గొని సిబ్బందితో కలిసి యోగా నిర్వహించారు. మొదటగా యోగా శిక్షకులు రఘు, శ్రీధర్ మరియు సురేష్ ఉపాధ్యాయులు యోగాను సిబ్బందికి తెలియజేస్తూ సూర్య నమస్కారాలు, ఆసనములు సిబ్బంది ద్వారా చేయించారు. ఈ సందర్భంగా సిబ్బందిని ఉద్దేశిస్తూ జిల్లా అడిషనల్ ఎస్పీ మాట్లాడుతూ, జయహో విశ్వగురు యోగా భారత్ మానవాళికి పతాంజలి ప్రసాదించిన అద్భుత వరం యోగా విజ్ఞానం. శరీరంపైనే కాదు మనసుపైన పట్టు సాధించడం యోగా లక్ష్యమని స్వామి వివేకానంద చెప్పినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో DSP J Venkateswararao, special branch inspector Muni, reserve inspector Appalanaidu, Srinivas, ఆర్ఎస్ఐలు, పట్టణ పోలీసులు, రిజర్వ్ సిబ్బంది పాల్గొన్నారు.
7, 8, 9, 10. Rotation. 2, 3, 4, 5, 6, 7, 2, 3, 4, 5, 6, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Again. 2. Lift. కాలు పైకి లేపాలి.
To the very feet. Stretch your body. Stretch back side also. Forward bending. Try to reach to your
నమస్కారం.
Squeezing.
Increases the lungs capacity.
చేతులు తెచ్చి సైడ్ కానియాలి, కాళ్ళకు సైడ్ కానిచ్చి left leg back,
Your arms
left leg back,
completely back and bend your knees. Bend your knee. Another leg also.
plank position, plank position. Sir వెనకిల కాళ్ళు ఆనాలి,
Feet ground కి ఆనాలి. మన knees, knee bending,
నీ bend, chest చిన్న ఆనాలి,
chest ground కి ఆనాలి. Chest and chin.
Up,
Upper body stretch చేయాలి, కంప్లీట్లీ స్ట్రెచ్ చేయాలి. Upper body
lift, left leg forward, చేతులు హ్యాండ్స్ దగ్గర రావాలి.
చెస్ట్ దగ్గరికి రావాలి, చెస్ట్ దగ్గర.
Same left leg back leg straight ఉండాలి. కమాన్. ప్రతిసారి బ్రీత్. ఇప్పుడు రైట్ లెగ్ బ్యాక్.